నాన్ పొలిటికల్ గవర్నెన్స్ మాది అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్తే, పొలిటికల్ గవర్నెన్స్ మాది అని చెప్పని chandrababu naidu చెప్పిన పరిస్థితి. ఆయన ఇంకోటి కూడా చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు, మా ఎమ్మెల్యేలు వచ్చి రూల్కు విరుద్ధమైన పని అడిగినా కూడా చేయబాకండి అని చెప్పని కలెక్టర్లుగా చెప్పాడు మొదటి కలెక్టర్ల ఎస్పీల కాన్ఫరెన్స్లో. ఈయనేం చెప్తున్నాడు, మీరందరూ ఒక వాట్సాప్ గ్రూప్ పెట్టుకోండి, ఎస్పీను కలెక్టర్ని ఎమ్మెల్యేలని వాట్సాప్ గ్రూప్ పెట్టుకుని మీరందరూ జాగ్రత్తగా రాజకీయం చేయండి, రాజకీయపరమైనటువంటి గవర్నెన్స్ చేయండి అని చెప్పేటువంటి దిక్కుమాలిన పరిస్థితిని వాళ్ళ మనం చూస్తున్నాం. ఇది ఇంత దిగజారి అంటే ఎన్నికల ముందు చెప్పే భాష ఏంటి, మాటలేంటి, ఇవాళ వాళ్ళు ఆచరించేటువంటి ప్రభుత్వ ఆలోచన ఏంటి అనేది ఒకసారి చూడమని చెప్తూ, అలాగే మేనిఫెస్టో గురించి కలెక్టర్లతో ఒక్క మాట మాట్లాడలే. ఇవాళ సూపర్ 6 ఎలక్షన్లు మాత్రమే ఊదరగొట్టేశారు. Super 6, super 6 free, bus free, gas బండ్లు ఫ్రీ, అది ఫ్రీ, ఇది ఫ్రీ. ప్రభుత్వం వచ్చి 60 రోజులైంది, 7% డబ్బులు లేవు. chandrababu naidu గారు ఏదైనా సరే 7% డబ్బులు లేవు. 2019లో నువ్వు దిగెళ్ళేప్పటికి ఏమైనా డబ్బులు ఉన్నాయా ఇక్కడ chandrababu naidu గారు? ఖజానా ఖలాసే కదా. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడన్నా ఒక్కరోజన్నా నా దగ్గర డబ్బులు లేవు, ఎలక్షన్ ముందు చాలా చెప్పాను కానీ నేను చేయలేనని చెప్పాను ఒక మాట మాట్లాడా? అర్థం చేసుకోండి అని చెప్పాను ఒక మాట మాట్లాడా? మాట్లాడలేదు కదా. మీరేమన్నారు? 15 లక్షల కోట్లు అప్పులు చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు, అయినా సరే మేము సూపర్ 6 ఇస్తాం, షణ్ముఖ వ్యూహం ఇస్తాం. షణ్ముఖం లేదు, సూపర్ 6 లేదు, ఏదీ లేదు. లేకపోగా ఇవాళ ఈ రకమైనటువంటి హింసా రాజ్యాన్ని నడుపుతున్నటువంటి ప్రభుత్వాన్ని మనం చూస్తున్నాం. ఇవాళ chandrababu naidu గారు కలెక్టర్స్ కాన్ఫరెన్స్లో కూడా ఒక మాట మాట్లాడాడు. ఏమని మాట్లాడతాడైనా? ఈ సోషల్ మీడియాలో రాజకీయ పార్టీ చాలా ఫేక్ న్యూస్ ప్రచారం చేస్తుంది, వాళ్ళందరినీ జైల్లో లోపలేసేయాలి. అసలు సోషల్ మీడియాని సర్వనాశనం చేసింది, సోషల్ మీడియాని భ్రష్టు పట్టించింది chandrababu naidu తెలుగుదేశం పార్టీ కాదా అని అడుగుతున్నాను. అసలు సోషల్ మీడియాని దిగజార్చింది మీరే కదా. జార్చి వాళ్ళ సోషల్ మీడియాలో ఏమైనా వస్తే కేసులు కలెక్టర్లకి అంటే కేసులు కడతామని చెప్తున్నాడు, లోపలేయండి అని చెప్తున్నాడు ఎస్పీలకి, డీజీపీకి, ఫేక్ అంటున్నాడు. chandrababu naidu గారు ఒక ట్వీట్ చేశాడు, ఒకసారి ఆ ట్వీట్ చూడండి ఒకసారి.
బాపట్ల జిల్లా వేమూరు నియోజకవర్గం భట్టిప్రోలులో ఒక సంఘటన జరిగింది. దాంట్లో పోలీసుల్ని స్థానికంగా ఉన్నటువంటి తెలుగుదేశం నాయకుడు, ఇద్దరు నాయకులు, అందులో ఒక అతను తాండవ కృష్ణ, ఇంకొక అతని పేరు ఏదో ఉంది. ఆ ఇద్దరు కలిసి పోలీసులను చేసినటువంటి గౌరవం మర్యాద చూడండి ఒకసారి. ఆయన ట్వీట్ చేశాడు, దాన్ని ఆయన ట్వీట్లోనే చూద్దాం, మా వీడియో వద్దు. ఇది chandrababu naidu గారి ట్వీట్, ఇది నేను ఇచ్చిన వీడియో కాదు, ఇది రియల్ అంట. రియల్లోనే చొక్కా పట్టుకున్నారు సాయిబాబా అనే అతను, తాండవ కృష్ణ అనే అతను. ఇది chandrababu naidu గారి ట్వీట్. అది దాంట్లో రియల్ అని పెట్టిన దాంట్లోనే సబ్ ఇన్స్పెక్టర్ చొక్కా పట్టుకున్న పరిస్థితి బట్టిప్రోల్లో. ఇద్దరు కలిసి సాయిబాబు పట్టుకున్నాడు, తాండవ కృష్ణ పట్టుకున్నాడు. చూడు చూడు, రిపీట్ చేయండి, తాండవ కృష్ణ పట్టుకున్నాడు లేదు. ఇప్పుడు ఎవరు ఫేకు? ఎవరు ఫేకు? chandrababu naidu ఫేకా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫేకా? సాక్షి పేపర్ మీద కూడా కేసు కట్టి లోపలేస్తాడంట సాక్షిని. కొత్త నీతులు చెప్తున్నాడు. ఆంధ్రజ్యోతి ఈనాడులోనేమో 5 సంవత్సరాలు పుంకాను పుంకాలుగా ఈనాడు లేదా జ్యోతి ఆ హెడ్లైన్ కింద నుంచి, వాళ్ళ పేరు పేపర్ పేరు కింద నుంచి మొత్తం అంతా జగన్మోహన్ రెడ్డి గారి మీద విషయమే కదా ప్రభుత్వం మీద. మరి ఆ ప్రభుత్వం మీద విషయం అంత రాస్తే అదేమో ప్రజాస్వామ్యం, జర్నలిజం. మీరు మీ ట్వీట్లోనే తీసాం కదా, మీ ట్వీటే చూడండి ఎవరన్నా. మరి మీ ట్వీట్లోనే ఎస్ఐ చొక్కా పట్టుకున్నారు కదా. దాన్ని ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి chandrababu naidu గారు ఆయన ట్వీట్లో ఒక సబ్ ఇన్స్పెక్టర్ చొక్కా పట్టుకున్న తెలుగుదేశం కార్యకర్తలు పెట్టి ఆయన రియల్ అంటాడు. అవును రియల్, మేము కూడా అదే చెప్తున్నాం, రియల్ అనే. chandrababu naidu గారు రియల్ అనే చెప్తున్నాం.
ఇంత ఈ రకంగా కూటమి కార్యకర్తలు పేట్రేగిపోతుంటే, వీళ్ళు సమర్థిస్తుంటే మరి ఇంకేముంటుంది? ఏముంటుంది అంటున్నాను. ఏముంది శాంతి భద్రతలు? శాంతి లేదు, భద్రత లేదు. కలెక్టర్ల కాన్ఫరెన్స్లో మేనిఫెస్టో లేదు, కేవలం పొలిటికల్ గవర్నెన్స్ మాత్రమే ఉంటుంది. ఇది ఫేక్. ఎవరు ఫేక్? chandrababu naidu గారు ట్వీట్ ఫేకా? chandrababu naidu గారి మాటలు ఫేకా? ఏంటి, ఎవరిది ఫేక్? ఆయన ఆలోచనలు ఫేకా? ఏమైనా చెప్పాలి కదా, ఏంటి ఫేక్ ఏంటి? pawan kalyan గారు అయితే ఎలక్షన్ ముందు అసలు భగత్ సింగ్ గురించి, లేదా సుభాష్ చంద్రబోస్ గురించి, సైనికుల గురించి, మిలిటరీ గురించి, నేను కానిస్టేబుల్ కొడుకుని, నాకు కాకి విలువ తెలుసు, కాకి మర్యాద తెలుసు, కాకి గౌరవం తెలుసు, కాకి పౌరుషం తెలుసు. ఉప ముఖ్యమంత్రి నోరిప్పితే ఒట్టు. మరి కానిస్టేబుల్ గారు కొడుకు నోరిప్పట్లేదేంటి 60 రోజుల నుంచి? ఈ రకంగా పోలీసుల మీద రోజు తన్నులు, పోలీసులు తంతంటే మాటలు మాత్రం కోటలు దాటినాయి ఎన్నికల ముందు. మాటలు కోటలు దాటినాయి, వీళ్ళ చేతలు మాత్రం పాతాళానికి ఉన్నాయి. ఇటువంటి ఈ రకమైన పరిస్థితులు చూస్తే.
Please subscribe dot news.